జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మెయిన్ ఏంటంటే రోడ్ యాక్సిడెంట్స్ అండి. మన కళా బృందం వారు చెప్పినట్టు మనకు సంవత్సరంలో మీ ఊరు నుంచి ఒక్కటి కూడా మర్డర్ కానీ హత్య కానీ ఇలాంటి ఏం జరగవు. కానీ రోడ్ యాక్సిడెంట్స్ ద్వారా ఎన్నో ప్రాణాలు కోల్పోతారు. ప్రాణాలు కోల్పోయిన పోకుండా కానీ ఎంత అంటే అవిటి వారు అవుతుంటారు. అంటే ఫిజికల్ కానీ చేతులు ఇరిగో కాళ్ళు ఇరిగో ఈ ఒక పని చేయకుండా ఇంట్లోనే పడి ఉంటారు. దాని ద్వారా వాళ్ళ కుటుంబం ఆర్థికంగా కూడా ఏం వెనుకబడిపోతుంది. కాబట్టి వీటి ద్వారా అవగాహన కల్పిస్తే కనీసం వంద మంది కల్పిస్తే దాంట్లో కనీసం పది నుంచి ఇరవై మంది అయినా మారి వారి జీ బంగారు భవిష్యత్తు బాటలు వేస్తారని మా కళా బృందం వారు ఇక్కడ ఏర్పాటు చేసి ఈ పోలీస్ వారిచే మీకు అవగాహన కల్పిస్తున్నాం. రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించి హెల్మెట్ ధరించి, కార్ డ్రైవింగ్ అయితే సీట్ బెల్ట్ ధరించాలి, ప్రతి ఒక్కరు లైసెన్స్ కలిగి ఉండాలి. చిన్న పిల్లలకు ఎవరు కూడా బైక్లు ఇవ్వకండి, ఎందుకంటే వారు మైనర్ పిల్లలు. ఎవరైతే చిన్న పిల్లలకు బైక్లు ఇచ్చి ప్రోత్సహిస్తారో వారి పేరెంట్స్ కు పేరెంట్స్ పై కేసు చేసి జరిమానా జైలుకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మైండ్ లో పెట్టుకోవాల్సిన విషయం, నా కొడుకు పెద్దగా అయిండు నేను బైక్ తోలిస్తా అన్నట్టు మా సార్ వాళ్ళు చాలా చక్కగా పాట పాడి కూడా మీకు వినిపించారు. కాబట్టి వాటిపైన కూడా అవేర్నెస్ కలిగి ఉండాలి. ఇంకా ముఖ్యంగా డ్రగ్స్ అండి, గంజాయి కానీ కొకైన్, ఇట్లాంటి కొకైన్ అవి ఇక్కడ ఎక్కువ గ్రామాల్లో ఎక్కువ లేకపోతుండొచ్చు, కానీ ముఖ్యంగా గంజాయి గంజాయి పట్ల ఎక్కడైనా మీకు వాళ్ళు సేవిస్తున్నా కానీ విక్రయిస్తున్నా అమ్ముతున్నా కానీ కొంటున్నా కానీ మీకు అవగాహన అంటే మీకు తెలిస్తే వెంటనే మా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వారిపై వెంటనే యాక్షన్ తీసుకొని కేసు చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా మీరు ప్రతి ఒక్కరూ పోలీసే, పోలీస్ వారే చేసుకుంటారులే పోలీస్ వారే చూసుకుంటారులే అని కాదు, ఎవరు చెప్పినా సమాజానికి మేలు చేసి ఏం చేసినా కానీ ప్రతి ఒక్క పౌరుడు కూడా పోలీసే అవుతారండి. ఇంకా చాలా విషయాలు ఏంటంటే చైల్డ్ మ్యారేజ్ గురించి కూడా ఇప్పుడు ప్రతి గ్రామాల్లో ఏం చేస్తారంటే అమ్మాయి ఇంటర్ చదువుతుంది, టెన్త్ పాస్ అవుతుంది, టెన్త్ పరీక్ష పాస్ అవను ఫెయిల్ అవను ఏదో ఒకటి అమ్మాయికి చదువుకు ఎందుకులే అని చాలా మంది ఇంట్లో ఏం చేస్తారంటే పెళ్లిళ్ళు చేయడానికి చూస్తారండి. పెళ్లిళ్ళు ఎవరు చేయొద్దు. బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరైతే పెళ్లి చేస్తారో వారి తల్లిదండ్రులకు చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ కింద కేసు చేసి వాళ్ళకి కూడా జైలు పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు పోక్స్ పోక్సో యాక్ట్ గురించి చూడ కూడా ఆ యాక్ట్ కూడా అట్రాక్ట్ అవుతుందండి చిన్న పిల్లలకు పెళ్లి చేస్తే. కాబట్టి ప్రతి ఒక్కరికి పది సంవత్సరాలు తగ్గకుండా జైలు శిక్ష పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఇంట్లో అబ్బాయిలకు ఏ విధంగా చదివిస్తారు అమ్మాయిలకు కూడా చదివించి వారు కూడా ఉద్యోగస్తులు. మీరు ఎంతో మంది చూస్తున్నారు. మొన్న ఇండియా పాకిస్తాన్ జరిగినప్పుడు మన ఆర్మీ చీఫ్ వాళ్ళు ఎవరు, అమ్మాయి ఖురేషి, ఇట్లాంటి ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు అమ్మాయిలు కూడా ఉన్నారు. కాబట్టి వారికి ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క తల్లిదండ్రులు అమ్మాయిలకు కూడా చదివించి వాళ్ళు కూడా బంగారు భవిష్యత్తును చూపించాలి. కానీ చిన్నపిల్ల చిన్నప్పుడే పెళ్లి చేసి వారి కష్టాల్లో కటకటాల్లో నెట్టకండి. ఓకే.